హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు వచ్చేసి మనం గూడూరు సంతలో ఉన్నాం. రేట్లు ఎలా ఉన్నాయని చూద్దాం ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 7 నెలలు, 6 నెలలు, 5 నెలలు పిల్లలు కూడా ఉన్నాయి. ఒకసారి ఈ రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఏం చెప్తున్నావు అన్న రేటు?
21.
21,000. ఇవన్నీ మీవేనా?
మొత్తం
ఎన్ని ఉన్నాయి?
70.
70? కొద్దిగేటి చెప్పరాదా?
70.
70 ఉన్నాయా? చూడండి ఫ్రెండ్స్, ఇవైతే 21,000 చెప్తున్నాడు అన్న. పిల్లలు అయితే పెద్ద సైజులు, బాగా జాళ్ళు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నెక్స్ట్ బ్యాచ్. ఇవి వచ్చేసి 7 నెలలు, 8 నెలలు, 6 నెలలు పిల్లలు ఉన్నాయి. ఈ రేట్లు ఏం చెప్తున్నాడో, ఎన్ని ఉన్నాయో చూద్దాం. ప్రసన్న అన్న, అన్న ఎన్ని ఉన్నాయి?
64.
64 ఉన్నాయా? ఏం చెప్పావునా?
24,000.
24,000. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 60 పిల్లలు ఉన్నాయి అన్న దగ్గర. 24,000 చెప్తున్నాడు. ఇవన్నీ బిగ్ సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి లైవ్ అయితే ఒక 20-25 కేజీలు అయితే వస్తాయి. 20 కేజీల నుంచి 25 కేజీల దాకా రావచ్చు. ఎంత? 24,000 జత. ఎన్ని వేలు? 24,000 చెప్తున్నావా? 64 పిల్లలు 24,000 చెప్తున్నాడు ఈ పెద్ద ఆయన. పిల్లలు అయితే బిగ్ సైజులో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పిల్లలు అయితే. మొత్తం 64 పిల్లలు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఒకే పర్సన్వి, అతను ఈ పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 4 పిల్లలు ఉన్నాయి. ఈ రేట్ ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. బాబా ఏం చెప్పావు ఈ రేటు? 45,000. 4 పిల్లలు వచ్చేసి 45,000 చెప్తున్నాడు బాబాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలలు 5 నెలలు ఉంటాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక 18-20 కేజీలు పడుద్ది ఒక్కొక్కటి. ఏం చెప్తున్నావు అన్న ఈ పిల్లలు?
జతనా? జత 9500 ఒక పిల్ల. ఒక పిల్ల 9500, జత 19,000.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 19,000 చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 4 నెలలు మరియు 5 నెలలు ఉంటాయి.
20 పిల్లలు.
ఇవి వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయి. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి 16 నుంచి 18 కేజీల దాకా రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. ఈ సేల్ అయిపోయినట్టున్నాయి అన్న. ఈ సేల్ అయినాయా? రంగులు వేసారా? మీరు వేసుకున్నారా? ఓకే, ఏం చెప్పా? జత 20,000? ఓకే, ఇవే జత 20,000 చెప్తున్నాడు అన్నా.
15.
15 పిల్లలా? ఏం చెప్పా?
21,000.
21,000. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలలు, 4 నెలల పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఇవి వచ్చేసి 21,000 అయితే చెప్తున్నాడు అన్న.
4, 5. ఏ దగ్గర
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు అనుకుంటా, 3 నెలలు కూడా ఉన్నాయి. ఈ జత ఏం చెప్తున్నాడు అడుగుదాం.
11. ఎంత చెప్తున్నారన్నా?
అన్న ఏం చెప్తున్నానా?
20,000 జత.
20,000? 11 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి వస్తే 15 నుంచి 16, 18 ఉంటాయి. అయితే 20,000 చెప్తున్నాడు జత. Okay friends.
మూలవరం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. ఎవరి అన్న ఇవి? హాయ్ ఫ్రెండ్స్, ఇవి రేట్ ఏం చెప్తున్నాడు ఒకసారి కనుక్కుందాం. ఏం చెప్పా అన్నా?
15,000 అన్నా.
ఎన్ని ఉన్నాయన్నా?
12 పిల్లలను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్న అయితే 15,000 చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే కాదు, బేరం కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఫీమేల్ పిల్లలు. ఇవి వచ్చేసి 3 నెలలు ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నా? ఏం చెప్పామండి ఏ పదాలు?
యా చెప్పినాలే.
ఎంత?
12,000 చెప్పండి.
12,000? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఫీమేల్. ఇవి వచ్చేసి 12,000 చెప్పాడు అన్న.
మీరు అవార్డు కింద మనకి ఇవాళ కొనలేకుండా పళ్ళు పల్లెటూరులో.